Common man voice మీ nandam. మనం మొదటే అనుకున్నాము, నాగలాపురం మొత్తం రాష్ట్రంలోనే ఒక గుర్తింపు కలిగిన గ్రామం. ఇక్కడ మామూలుగా గుడి ఒక ప్రముఖమైన గుడి, వేదవల్లి సమేత వేద నారాయణ స్వామి మొదటి అవతారం. ఇక్కడ మత్స్యావతారంతో ఉంటారా? మత్స్యావతారంతో ఉన్న దేవుడు ఇక్కడ ఉంటారు కాబట్టి చాలా ప్రముఖమైంది. ఈ రాష్ట్రంలోనే ఎట్లాంటి దేవాలయం లేదు. అయితే ఈ దేవాలయానికి సంబంధించి చాలా భూములంతా కూడా ఆక్రమించేస్తున్నారు అని చెప్పేసి ఇక్కడ బీజేపీకి సంబంధించిన కార్యకర్తలు, సిపిఎం సంబంధించిన కార్యకర్తలు, జనసేన లీడరు వీళ్ళందరూ కూడా చెప్పుకొచ్చింది మనం చూసాము. ఇప్పుడు ఇది ప్రధానంగా చెరువు నుండి మనం
చెరువు నీళ్ళు వచ్చే కాలువ, ఎర్ర చెరువు,
ఏం చెరువు అది? ఎర్ర చెరువు నుండి వచ్చే కలుజు కలుజు నీళ్లు ఈ దారిలో చక్కటి కాలువ ఉండేది.
కాలువ
ఇప్పుడు కాలువ లేకుండా అంతం చేయాలి కాదు చేసి ఇక్కడ బ్రాందీ షాపు నిర్మాణం చేశారని చెప్పి వాళ్ళు ఆరోపించడం మనకు కనపడుతుంది. ఆ చూడండి, పక్కనే ఉంది ఈ బ్రాందీ షాపు. ఈ బ్రాందీ షాప్ దగ్గర మనం ఉన్నాం ఇప్పుడు. కాబట్టి ఈ బ్రాందీ సర్పంచ్ అని చెప్పి చెప్పుకొస్తున్నారు. ఇప్పుడు చెప్పండి, మీరు ఏం విషయం, ఏం ఏం ప్రాబ్లం ఏం చెప్పండి.
ఇక్కడ ఆఫీసర్లు అవినీతి పరులు అయినారు. అవినీతి పరులకి మాత్రమే సపోర్ట్ చేస్తున్నారు. అవినీతి ఎక్కడ చేస్తే అక్కడ వాళ్ళు ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి అవినీతి పరుడు, పార్టీ అవినీతి పరుడు.
గొప్ప గ్రామ పంచాయతీగా ప్రచారం దేశం రాష్ట్రంలోనే. ఇట్లాంటి పంచాయతీలో చాలా భయంకరమైన ఆక్రమణలు జరుగుతూ ఉన్నాయని చెప్పి ఆరోపిస్తూ వస్తున్నారు జనసేన, అదేవిధంగా బీజేపీ, ఇట్లా సిపిఎం వాళ్ళు కూడా ఆరోపిస్తూ మనం చూసాము. ఇప్పుడు చూద్దాం, ఏం చెప్పండి జనసేన, మీ పేరు ఏం పేరు?
కొనగండి భాస్కర్.
కొనిగంటి భాస్కర్ గారు జనసేన లీడరు. చెప్పండి సార్, ఏం పరిస్థితి?
ఇక్కడ నాగలాపురం ఆఫీసర్లు అవినీతి పరులు, ఎంఆర్ఓ, విఆర్ఓ, పంచాయతీ సెక్రటరీ ఎక్కడ ఖాళీ స్థలం ఉంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అక్కడ వీళ్ళు కబ్జా చేసుకోమంటారు.
వాళ్ళే కబ్జా చేయమని చెప్తారు.
వాళ్ళకి వచ్చే ఆ వాటా వాళ్ళకి ఇచ్చేయండి, మేము మీకు పట్టా కూడా ఇస్తాము, ఊరికే పట్టేస్తాము అనేసి ఉన్నారు.
వాళ్ళు మాకు లంచం ఇవ్వమని చెప్తారు. మీరు కబ్జా
ఇక్కడ అవినీతి పరులు ఒక ఏ పార్టీ అయినా ఉండొచ్చు, అది తెలుగుదేశం ఉండొచ్చు, జనసేన పార్టీలో లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇద్దరు అలయన్స్లో ఉన్నారు. పెద్ద లీడర్లు దీనికి పన్నెండు మంది ఒక ట్రిప్ చేస్తారు. ఊర్లో ఎక్కడెక్కడ కబ్జా చేయాలి ఉండారు, పెద్ద లీడర్లు ఉండారు, దొంగ లీడర్లు ఉండారు.
అంటే తెలుగుదేశం వైసీపీ ఇద్దరు కలిసి
కబ్జా చేసేదానికి ప్లాన్ చేస్తారు. దానికి అవినీతి పరులు కొంత సపోర్ట్ చేస్తారు. ఈ ఆఫీసర్లు ఆక్రమించుకున్నారు.
ఇప్పుడు ఈ కాలువ పొరంబోకుని ఆక్రమించేసినారా?
ఆయన ఐదు ఐదేళ్లలో ఈ పంచాయతీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనకి ఎవరు అదురు ఎదురు చెప్పరు. ఎవరైనా చెప్తే కూడా తప్పుడు కేసులు పెడతారు వాళ్ళ మీద.
ఇప్పుడు వేరే చోట అంతా కరెక్ట్గా ఉందా కాలువలు? ఇక్కడ మాత్రమే ఆక్రమణ అయిందా?
ఇలా చాలా చోట్ల ఉన్నది. ఇతను ఆక్రమించుకున్నా ఇంకా కొందరు ఆక్రమించుకున్నారు.
ఇతను ఎక్కువ ఆక్యుపై చేయకున్నారు కదా, మీరు అదేదో చిన్న దాన్ని పట్టుకొని పెద్ద దాన్ని వదిలేసింది.
ఇతను ఆక్రమించుకున్నాక ఇతను ఆక్రమించుకున్నాక
ఫస్ట్ ఇతను ఆక్యుపై చేశారు కదా.
ఇదండి విషయము. మాజీ సర్పంచ్ ఇప్పుడు భార్య భార్య సర్పంచ్గా ఉందంట. కాబట్టి వాళ్ళు చాలా ఎక్కువగా ఆక్రమించేసినారని చెప్పి ఆరోపిస్తూ ఉంటారు వాళ్ళు. కాబట్టి ఈ పరిస్థితుల్లో వెంటనే ప్రభుత్వం జోక్యం చేసుకొని దీన్ని రక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందని చెప్పి మన కామన్ మ్యాన్ వాయిస్ డిమాండ్ చేస్తుంది. ఓకే.
జై జనసేన పార్టీ.